నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రక్త శుద్ధి కోసం చెప్పబడ్డది. రక్తశుద్ధి లేనప్పుడు దాని యొక్క ప్రభావం ప్రధానంగా స్కిన్ మీద పడుతుంది. స్కిన్ జబ్బులకి ప్రధాన కారణం రక్తశుద్ధి లేకపోవటం, అంటే లంగ్స్ యొక్క మురికిని కరెక్ట్గా క్లీన్ చేయలేకపోవటం. దీనికి ఒక కొత్తిమీర పూర్తిగా ఒక చెట్టు, అంటే చెట్టు అంటే మామూలుగా మనకి ఒక కట్టలాగా ఇస్తారు, అలా ఒక కట్టలో ఒక దాన్ని తీసుకోవాలి. గరిక కొంచెం ఒక పిడికెడు గరిక తీసుకొని ఒక అల్లం ముక్క తీసుకోవాలి. వీటిని ఒక గిన్నెలో నీళ్లు బాయిల్ చేసి ఒక 150 ml వాటర్లో ఒక 10 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత వీటిని వేసి ఒక 2 నిమిషాల్లో తీసేయాలి. తీసేసి దాంట్లో ఒక 2 చిటికలు మిరియాల పొడి వేసి ఒక 48 రోజులు రోజు తాగటం వల్ల, అంటే 43 రోజుల నుంచి 48 రోజులులో మీరు తాగటం వల్ల మొదట రక్తశుద్ధి జరుగుతూ వస్తుంది. దీనికి ఒక ఖచ్చితంగా ఒక మీరు పాటించాల్సిన ఒక సూచన ఏంటంటే, ఎక్కువగా ఆడవాళ్ళు ఉదయం 9 నుంచి 11 గంటల వరకు టిఫిన్ చేస్తారు. ఆ టైం స్ప్లీన్ టైం. స్ప్లీన్ అంటే ఈ శరీరంలో ఒక సూర్యుడు ఎడమవైపు ఉంటాడు, ఇక్కడ పొట్టకి ఎడమవైపు ఇక్కడ ఉంటాడు, ఎముకల కింద ఉంటాడు. దీన్ని స్ప్లీన్ అంటాం, ప్లేహము అంటాం దీన్ని. ఇది మొత్తం రక్తం యొక్క నమూనాని మొత్తం కంట్రోలింగ్ పాయింట్. ఇది ఎనర్జీ జరిగే టైము 9, 10, అది మళ్ళీ సెడేషన్ అంటే క్లీనింగ్ చేసుకునే టైము 10, 11. ఆ టైంలో మీరు ఖచ్చితంగా టిఫిన్ చేయకూడదు. అంటే మీరు కాదు, నేను కాదు, ఈ సృష్టిలో ఉన్న 700 కోట్ల జనాభా ఆ టైంలో టిఫిన్ చేయకూడదు. అందుకే మన పూర్వీకులు అందరూ కూడా ఇప్పుడు ఆశ్రమాల్లో కానీ ఇతర రకాల్లో కానీ ఎక్కడైనా మనం ఒక అల్పాహారం పెట్టేటప్పుడు 7:30 నుంచి 8:30 పూర్తి చేస్తారు. ఒకవేళ ఆ సమయంలో మీరు పూర్తి చేయలేకపోతే ఏదైనా ఒక జావ లాంటిది 8:30 లోపల తాగి ఒకటేసారి 11 గంటలకి మీరు భోజనం చేయటం మంచిది, లేదా టిఫిన్ చేసినా మంచిది, అంతే. అందుకే ఆహారానికి ఆహారానికి మధ్యలో 6 గంటల సమయం ఉండాలి. అలా ఉన్నప్పుడు మన శరీరం సరిగ్గా జీర్ణ వ్యవస్థ సరిగ్గా జరుగుతుంది. అందుకే జీర్ణ వ్యవస్థ సరిగ్గా జరిగితే జీవక్రియ సరిగ్గా జరుగుతుంది. జీవక్రియ సరిగ్గా జరిగినప్పుడు మనకి మెటబాలిజం, అంటే జీవక్రియ అంటే మెటబాలిజం, అది జరిగి మనకి శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ బాడీకి అందుతాయి, మనకి ఏ జబ్బులు రాకుండా ఉంటాయి. దీన్ని ప్రధానంగా ఆడవాళ్ళు చేసే మొట్టమొదటి తప్పు ఏంటంటే, పిల్లల్ని స్కూల్కి పంపించి భర్తని వీళ్ళందరూ 9 గంటల పైన వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ తిని పడుకుంటారు. టిఫిన్ తినటం ఎంత తప్పో పడుకోవటం కూడా అంతే తప్పు. అందుకోసం మేము సలహా ఏంటంటే, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే 9, 11 తినకూడదు, నిద్రపోకూడదు.
అదే రాత్రి 9, 11 ఖచ్చితంగా పడుకోవాలి. దానికి 2.5 గంటల ముందు అంటే 6:30 గంటల లోపల భోజనం పూర్తి చేయాలి. మీరు ఈ 48 రోజులు దీన్ని చేసిన తర్వాత మీరు చూడండి, మీ శరీరంలో స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. మీ రక్త శుద్ధి బాగా జరుగుతుంది, అన్ని జబ్బులు తగ్గుతూ వస్తాయి. ఇంకొకటి, మనం దీన్ని గరిక మనకి మామూలుగా వినాయకుడికి కూడా మనం దానికి నైవేద్యంగా ఆయనకి పూజకి కూడా మనం ఉపయోగిస్తాం. గరిక చాలా పవర్ఫుల్, హిమోగ్లోబిన్ కూడా పెంచద్ది, రక్తశుద్ధి జరుగుతుంది. అంటే ఇక్కడ కొత్తిమీర, గరిక, ఒక అల్లం చిన్న ముక్క, దాన్ని తోలు తీయాలి, పైన తోలు తీసి వేయాలి. కావాలంటే దీంట్లో మీరు నిమ్మకాయ కూడా కలుపుకోవచ్చు, కొంచెం తేనె కూడా కలుపుకోవచ్చు. నమస్కారం. ఇది చేయండి, చాలా ఎక్కువ ఉపయోగకరం ఉంటుంది.